హలో అండి, welcome to Sri chef. Onion garlic లేకుండా ponagantiaaku fry ఎలా చేయాలో చూద్దామండి. ఇది మన కంటికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది పొన్నగంటి ఆకు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. దీన్ని మనం కాడలతో తీసుకోకూడదండి, ఈ విధంగా ఒట్టి ఆకులు మాత్రమే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడిద్దాం. అలానే ఇందులో చిటికెడు ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ బౌల్ వరకు పచ్చెనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పుని బాగా దోరగా వేయించేసుకుందామండి. పప్పు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. చూడండి, మనకి ఎండుమిర్చి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటాకును వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు అయితే కాస్తంత తక్కువగా వేసుకోవాలి. అలానే చిటికెడంత పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, కాస్తంత ఉడికింది కదా. ఇలానే మనం కలుపుకుంటూ ఈ నీరంతా ఇంకిపోయేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, మనకి బాగా ఉడికిపోయింది. కాకపోతే కాస్తంత నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు ఉడకనిద్దాం. అంతేనండి, నీళ్ళు కూడా ఇంకిపోయాయి. మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వితౌట్ ఆనియన్ గార్లిక్ రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. Thanks for watching.